జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చి.
పాటూరు గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం 22 కోట్ల 14 లక్షలు. పరోక్ష ప్రయోజనాలు పెన్షన్స్ కానీ ఇతరత్రా కార్యక్రమాలు కానీ 10 కోట్ల 55 లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా పాటూరు గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం మొత్తం 32 కోట్ల 69 లక్షలు ఈ 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు ఇవ్వడం జరిగింది.
గతంలో చాలామంది ముఖ్యమంత్రులను చూశారు. ఈ రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని కూడా చూశారు. కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా పేదలు బాగుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, మహిళలందరూ కూడా ఆర్థికంగా బలపడాలని చెప్పి అనుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పథకాలు అడగలేదు. దాదాపు 33 పథకాలు 3 లక్షల కోట్లకు పైగా విజయవాడ నుండి అవినీతికి ఆస్కారం లేకుండా బటన్ నొక్కి మీ అకౌంట్స్లో జమ చేసిన భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అని అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. పేదల మనసు తెలిసినవాడు, పేదలు కష్టపడకూడదు, అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకునే వ్యక్తి. ఇప్పుడు కనబడని వ్యక్తులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన, కాంగ్రెస్ ఈ 5 సంవత్సరాలలో కూడా ఎప్పుడూ కనబడలేదు. 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. కరోనాలో జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చెప్పి వాలంటీర్స్ను, సచివాలయ సిబ్బందిని, పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కూడా ప్రజల మధ్య ఉండి ధైర్యం చెప్పమని చెప్పి అందరినీ కూడా మీ మధ్య పెట్టాడు. ఆ కరోనా సమయంలో కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు. పేదలని ఆదుకోవాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చంద్రబాబు ఈయన ఎలక్షన్స్ వస్తే వాగ్దానాలు చేయడం, అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలను విస్మరించడం. ఆయన వాగ్దానాలు ఒకసారి మీకు గుర్తు చేస్తాను. రైతులు రుణమాఫీ చేస్తానని చెప్పారు, మోసం చేశాడు. బంగారు రుణాల మాఫీలో మోసం చేశాడు. డ్వాక్రా రుణాల మాఫీలో మోసం చేశాడు. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పేరుతో మోసం. నిరుద్యోగ భృతి చేస్తానని 2000 రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చేదానికి ఎన్ని అబద్ధాలైనా ఎన్ని మోసాలైనా చేయగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక్కసారి ఆలోచించండి, ఎవరు మన మధ్య ఉన్నారు, ఎవరు మనకు సంక్షేమ పథకాలు ఇచ్చారు అని ఒక్కసారి మీరు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీ మీద నమ్మకం పెట్టుకున్నారు. మా కుటుంబం 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. మా పెదనాన్న నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్, మా నాన్నగారు సమితి ప్రెసిడెంట్. అప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం, ఎవ్వరు కూడా అంత పెద్ద మాట మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. నేను మీకు మంచి చేశాను అని అనుకుంటేనే నాకు ఓటు వెయ్యండి అని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మీ కుటుంబం మా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది ఉంటేనే మరలా నాకు ఓటేసి ముఖ్యమంత్రిని చేయమని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలామంది రాజకీయ నాయకులను చూసాం, ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. న్యాయం మాట్లాడినాడు. పేద ప్రజలకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ప్రతి కుటుంబం లబ్ధి పొంది ఉంది. అన్ని పార్టీల వారు కూడా లబ్ధి పొందారు. ఈ మధ్యనే నిమ్మగడ్డ రమేష్ అనే చెంచా చేత కోర్టులో వేయించి పెన్షన్స్ వాలంటీర్స్ చేత పంపిణీ చేయకుండా ఆపించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. పోయిన నెల 1వ తేదీ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, వాలంటీర్స్ పెన్షన్లు పంచకూడదు అని. ముసలి వాళ్ళు, అవ్వాతాతలు, వికలాంగులు, వితంతువులు ఆఫీసుల చుట్టూ తిరగలేక ఈ ఎండల్లో దాదాపు రాష్ట్రంలో 33 మంది చనిపోయినారు. దీనికి కారణం చంద్రబాబు నాయుడు. ఈ నెల 1వ తేదీ ఎంతమందికి పెన్షన్లు వచ్చినాయో తెలియదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సామాన్య ప్రజల శత్రువు ఈరోజు చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలోని సంక్షేమ పథకాల ద్వారా లబ్ధిదారుల జీవనోపాధిని నేరుగా నాశనం చేసేలా చంద్రబాబు ఎత్తుగడలు వేస్తున్నాడు. వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, మహిళలకు వైఎస్ఆర్ ఆసరా, యువతకు జగనన్న విద్యా దీవెన, కరువు తుఫానులతో అతలాకుతలమైన రైతులకు కీలకమైన ఇన్పుట్ సబ్సిడీలలో సహా 5 పథకాల్లో దాదాపు 10,000 కోట్ల నిధులు విడుదల ఆగిపోయింది చంద్రబాబు వల్ల. ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టాడు, ఈ పథకాలన్నిటికీ కూడా డబ్బులు ఇవ్వద్దు, ఆపండి అని అంటే పేద ప్రజలకు ఈరోజు దాదాపు 10,000 కోట్ల నిధులు విడుదల కాకుండా ఆగిపోయినాయి చంద్రబాబు కారణంగా. దుర్మార్గుడు అతను, ప్రజలు బాగుంటే చూడలేడు. ఇదే విధంగా తెలంగాణలో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే అక్కడ మాత్రం ఎలక్షన్ కమిషన్ ఆ రోజు అనుమతి ఇచ్చింది తెలంగాణ ఎలక్షన్స్లో. ఇక్కడ మాత్రం ఈరోజు భారతీయ జనతా పార్టీతో కలిసి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా మనం అనుమానించాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఎంత దుర్మార్గుడంటే పేద ప్రజలకు అందాల్సినటువంటి చేయూత ఇటువంటివన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టి ఆపాడు అని అంటే అతని మనసేందో ఒక్కసారి ఆలోచించుకోండి. జరగరాని పొరపాటు ఏదైనా జరిగి అతను కానీ మరలా ఆ కుర్చీలో కూర్చుంటే సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తాడు, చేసేస్తాడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసేస్తాడు. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అండగా ఉండి అనేక సంక్షేమ పథకాలు చేపట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కుట్రలు, కుతంత్రాలు, అవినీతికి చిరునామా చంద్రబాబు నాయుడు. ఆయన ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు పెట్టారు. ఇల్లు కావాలంటే లంచం, ఇళ్ల స్థలం కావాలంటే లంచం, పెన్షన్ కావాలంటే లంచం, లోను కావాలంటే లంచం. లంచం లేనిదే జన్మభూమి కమిటీలు పనిచేయలేదు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. గ్రామ స్థాయి నుండి పరిపాలన పెట్టి, వాలంటీర్స్ వ్యవస్థను పెట్టి, సచివాలయ వ్యవస్థను పెట్టి నేరుగా ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. విజయవాడ నుండి బటన్ నొక్కి అవినీతికి ఆస్కారం లేకుండా నేరుగా సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, నేను 11 సార్లు పోటీ చేశాము ఈ నియోజకవర్గంలో, 9 సార్లు గెలిచాం. మా తండ్రి శ్రీనివాసులు రెడ్డి గారు 3 సార్లు గెలిచారు, నేను 6 సార్లు గెలిచాను. మీ మధ్య ఉన్నాం. ఎస్సీసు, ఎస్టీసు, బీసీసు, ముస్లిం మైనారిటీ తరగతులు, మధ్య తరగతి కుటుంబాలతోనే ఉన్నాం. ఎమ్మెల్యే అని పొగరు ఎప్పుడూ చూపించలేదు, గర్వం ఎప్పుడూ ప్రదర్శించలేదు. మామూలు ప్రసన్న కుమార్ రెడ్డిగానే మీతో ఉన్న ఈ 5 సంవత్సరాలే కాదు, 93 నుండి నన్ను 6 సార్లు గెలిపించారు. నిత్యం మీ మధ్య ఉన్నాను. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం, నా కాలు బాగలేకపోయినా 1,12,000 గడపలు దొక్కాను ఈ నియోజకవర్గంలో. చాలా మంచి కార్యక్రమం. ప్రజల వద్దకే వెళ్ళాం, సంక్షేమ పథకాలు వివరించాం, ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. చిన్న చిన్న సమస్యలుంటే అక్కడికక్కడే పరిష్కరించడం జరిగింది.
Please subscribe my channel.